హలో ఎవరివన్, సో ఈ వీడియోలో మనకి ఇటీవల న్యూస్లో వచ్చిన ఇండెక్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్, రాబోయే ఎగ్జామ్లో డెఫినెట్గా ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా. సో ఇండెక్స్ అలాంటి వాటిలో సో కొన్ని ఇంపార్టెంట్ ఏమో నేను వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రిమైనింగ్ అయినటువంటి నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంట్లో భాగంగా ఫస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే గ్లోబల్ పీస్ ఇండెక్స్, అంటే ప్రపంచ శాంతి నివేదిక అంటాం. అంటే ప్రపంచంలో శాంతి ఏ విధంగా ఉంది, అంటే ఏ విధంగా అల్లాలు జరుగుతున్నాయి. సో దీన్ని అనుసరించి మనకి Institute for Economical and Peace సంస్థ, ఏది Institute for Economic and Peace సంస్థ, ఎకానమిక్స్ అండ్ పీస్ సంస్థ అనేటువంటిది పీస్ సంస్థ అనేటువంటిది మనకి ఈ ఇండెక్స్ అయితే విడుదల చేసింది. సో మొత్తం మనకి నూట అరవై మూడు దేశాలకు గాను ఈ ఇండెక్స్ని విడుదల చేస్తే దీంట్లో ఫస్ట్ ప్లేస్లో మనకి ఐస్లాండ్ వచ్చింది. ఓకేనా, ఫస్ట్ ప్లేస్లో ఐస్లాండ్ వచ్చింది. సో ఇండియా ఎన్నో ప్లేస్ అంటే ఇండియా మనకి వన్ ట్వంటీ సిక్స్త్ ప్లేస్ వచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా, సో దీంట్లో లాస్ట్ ప్లేస్లో ఏంటంటే వన్ సిక్స్టీ థర్డ్ ప్లేస్లో మనకి ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు, ఏది అంటే మనకి రెండు వేల ఇరవై రెండులో తాలిబాన్లు ఆక్రమణ చేసింది కదా. సో ఈ రెండు వేల ఇరవై రెండులో తాలిబాన్లు ఆక్రమణ చేసినందుకు భారతీయులను సేఫ్గా తీసుకురావడానికి ఏర్పాటు చేసినటువంటి చేపట్టిన కార్యక్రమం పేరు operation Devi Shakti. Very very important. Operations అన్ని నేను సపరేట్ ఒక వీడియోలు చేస్తాను. సో ఈ ఆపరేషన్ దేవి శక్తి అనేటువంటిది ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల చేతిలో, అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారతీయులను సేఫ్గా తీసుకురావడానికి చేపట్టినటువంటి కార్యక్రమం పేరు ఆపరేషన్ దేవి శక్తి. ఈవెన్ ఇది మనకి మీలో ఎవరు కోటీశ్వరులో కూడా అడిగిన క్వశ్చన్ ఇది. సో ఇదైతే మనకి ఇప్పుడు మరి రెండు వేల ఇరవై రెండుతో కంపేర్ చేద్దాం. సో ఈ వరకు మనకి ఎస్ఎస్సి జీడీ కానీ ఆర్ఆర్బీ కానీ సో అందులో అడుగుతారు. సో it coming to మనకి స్టేట్ పోలీస్ కానీ స్టేట్ ఎస్ఐ కానీ సో గ్రూప్స్ కానీ సో ఇక్కడికి వచ్చినట్టయితే రెండు వేల ఇరవై రెండులో ఇంత ఉందని ఏబీసీ అని ఇస్తారు. సో రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ మనకి ఐస్లాండ్ ఉంది. సో ఓకేనా, సో ఐస్లాండ్ ఉంది. సో అప్పుడు ఇండియా ఎన్నో ప్లేస్లో ఉందంటే అప్పుడు ఇండియా మనకి వన్ ట్వంటీ ఎయిత్ ప్లేస్లో ఉంది. ఓకేనా, సో ఇది very very important. Global peace index మనకి Institute for Economics and Peace అనే సంస్థ రిలీజ్ చేస్తుంది. సో మనకి మొత్తం నూట అరవై మూడు దేశాలకు గాను ఈ ఇండెక్స్ని రిలీజ్ చేస్తే దీనిలో ఫస్ట్ మనకి ఐస్లాండ్ వచ్చింది. సో ఇండియా అనేటువంటిది వన్ ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉంది. సో అదే మనకి టూ థౌసండ్ ట్వంటీ టూ తోటి కంపేర్ చేస్తే అప్పుడు ఫస్ట్ మనకి ఐస్లాండ్ వచ్చింది. So India one twenty eighth ప్లేస్లో ఉంది. వన్ టూ వన్ ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్లో ఉన్న దేశం ఆఫ్ఘనిస్తాన్. సో ఆఫ్ఘనిస్తాన్ అంటే ఆపరేషన్ దేవి శక్తి. సో ఇవే కాక మనకి ఆపరేషన్ గంగా అంటే ఏంటిది, ఆపరేషన్ అజయ్ అంటే ఏంటి, సో ఇవన్నిటిని నేను ఒక సపరేట్ ఒక వీడియోలో చేస్తాను. ఓకేనా, Next global hunger index. Global hunger index అంటే ఆకలి సూచిక, అంటే ప్రపంచంలో ఆకలి ఏ విధంగా ఉంది. ఓకేనా, సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. సో దీంట్లో ఇండియా ప్లేస్ ఎన్నో అంటే వేరే గుర్తుంచుకోండి, వన్ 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 అంటే వన్ లెవెన్ ప్లేస్. ఓకేనా, సో దీంట్లో ఫస్ట్లో అయితే ఏం రాలేదు, బట్ ఫస్ట్ ప్రథమ స్థాయిలో ఉంది. సో అంటే దేనికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వలేదు. బట్ దీనిలో ఫస్ట్లో భాగంగా ఏమి ఇచ్చిందంటే బోస్నియాకి ఇచ్చారు, Bosnia and Herzegovina, Herzegovina, Belarus, Belarus, Chile. So ఈ దేశాలు కానీ ఇచ్చారు. సో దీంట్లో మనం ఇండియా ఒకటి గుర్తించి సరిపోద్ది. ఏది గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మన ఇండియా యొక్క స్థానం ఎంత అంటే వన్ వన్ వన్. ఓకేనా, సో చీలీ, చీలీ అంటే ఏంది మనకి ప్రపంచంలో పొడవైన దేశం. చీలీ అంటే మనకి ఏది మిరపకాయ గుర్తుపెట్టుకోండి, చిల్లీ అంటే మిరపకాయ కదా. సో ఆ మిరపకాయ పొడవు ఉందని గుర్తుపెట్టుకోండి. సో ప్రపంచంలో పొడవైన దేశం ఏంటంటే చీలీ దేశం.
సో నెక్స్ట్ వస్తే మనకి వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ అంటే ప్రపంచంలో సంతోషకరమైన దేశాలు ఏంటి అని అంటారు. సో దీంట్లో ఫస్ట్ ప్లేస్ ఇది ఇంపార్టెంట్, ఫిన్లాండ్. ఫిన్లాండ్ అనేటువంటిది first place. So India happiness ఇండెక్స్లో ఎన్నో ప్లేస్లో ఉంది అంటే వన్ ట్వంటీ సిక్స్త్. సో మనకి వన్ ట్వంటీ సిక్స్త్ ఎక్కడ వచ్చింది? గ్లోబల్ పీస్ ఇండెక్స్లో కూడా భారత్ వన్ ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉంది. అదే వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో కూడా సో వన్ ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఓకేనా. సో ఇక నేను టూ టైమ్స్ రాసిన. సో ఇదే అది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, భారత్ అంటే మానవ అభివృద్ధి సూచిక. ఇదైతే స్టేట్లో అయితే ఎప్పుడు తరచుగా అడిగే question human development index. So ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే మనకి ట్వంటీ కొత్తగా రాలేదు. సో దీన్నే అడిగే ఛాన్స్ ఉంది, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు. సో దీంట్లో మనకి ఫస్ట్ ప్లేస్లో ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉంది. ఫస్ట్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉంది. ఇండియా ఇండియా ఎన్నో ప్లేస్ అంటే so India one thirty second ప్లేస్లో ఉంది ఇండియా. ఓకేనా. So India one thirty second ప్లేస్లో ఉంది. సో మనం అంటుంటాం కదా, సో వన్ మార్క్ తోటి జాబ్ ఏంది, జీరో పాయింట్ ఫైవ్ తోటి మార్క్స్ ఏంది అంటాం కదా. సో ఆ సిచ్యువేషన్ ఒకసారి ఇక్కడ చూడండి. స్విట్జర్లాండ్కి ఇక్కడ స్కోర్ ఎంత తెలుసా? Zero point nine six two score వచ్చింది. అదే నార్వేకి ఎంత తెలుసా? సో నార్వేకు zero point nine six one అంటే వన్ మార్క్ తోటి, అంటే వన్ మార్క్ డిఫరెన్స్ తోటి స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ అనేటువంటిది హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది. అదే ఇండియా అయితే మనకి వన్ థర్టీ సెకండ్ ప్లేస్లో ఉంది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈవెన్ స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ డెఫినెట్గా ఇండెక్స్ నుంచి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. సో నేను చెప్పిన అయితే మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇండెక్స్లో అయితే చెప్తున్నాను. సో దీంట్లో అయితే క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఇండెక్స్ చదువుకోండి. So next Henley passport index కావాలంటే ప్రీవియస్ పేపర్ తీసుకోండి, వీటిలో క్వశ్చన్లు రాకపోతే ఒకసారి అప్పుడు మన అప్పుడు అనండి. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఫస్ట్ ఏంటంటే సింగపూర్, అంటే ఏ దేశం యొక్క పాస్పోర్ట్ స్ట్రాంగ్ ఉంది అంటే ఏ దేశం యొక్క పాస్పోర్ట్ తీసుకొని ఎన్ని ఎన్ని కంట్రీస్ ఎన్ని దేశాలు తిరగవచ్చు అని చెప్పేసి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తుంది. సో దీనిలో భాగంగా మనకి ఇండియా యొక్క స్కోర్ ఎంత అంటే ఎయిటీ. ఇండియా స్కోర్ ఎంత అంటే ఎయిటీత్ స్కోర్ దీంట్లో హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్. ఆ తర్వాత world competitiveness index two thousand twenty three అంటే పోటీతత్వ సూచి అంటాం. ఇండియా వచ్చేసి ఫార్టీత్ ప్లేస్లో ఉంది. ఇండియా ఫార్టీత్ ప్లేస్లో ఉంది. సో మరి ఫస్ట్ ప్లేస్లో ఏంటంటే డెన్మార్క్ ఉంది. ఫస్ట్ ప్లేస్లో డెన్మార్క్ ఉంది. సో ఇది ఇది వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్. సో అదేవిధంగా వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అంటే ఒక దేశంలో పత్రికకు ఎంత స్వేచ్ఛ ఉంది, సో దానికి అనుగుణంగా మనకైతే ఈ ఇండెక్స్ అయితే రిలీజ్ చేసారు. ఏది world press freedom index. So దీంట్లో ఎప్పటికైనా మనకి నార్వేనే ఫస్ట్ వస్తుంది. సో ఇండియా వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వన్ ప్లేస్లో ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ మనకి నార్వే కంట్రీ వస్తుంది. సో ఇండియా వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వన్ ప్లేస్లో ఉంది. ఓకేనా. So global gender gap index అంటే మనకి అసమానత్వ సూచి అంటాం కదా. సో ఒక దేశంలో సో స్త్రీ పురుషులను ఏ విధంగా చూస్తున్నారు, సో దాన్ని అనుగుణంగా చేసుకొని మనకి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ని అయితే రిలీజ్ చేస్తారు. మరి ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో భారత్ యొక్క స్థానం ఏంటంటే మనకి one twenty seven one twenty seven Bharat వచ్చింది. మరి ఫస్ట్ ఏంటంటే ఐస్లాండ్ ఉంటుంది, ఫస్ట్ ఐస్లాండ్ ఉంటుంది అండ్ నార్వే రెండు వస్తాయి, ఐస్లాండ్ నార్వే ఉంటుంది. సో ఇండియా వచ్చేసి మనకి So one twenty seven. So ఇది ఈరోజు అయితే కొన్ని మెయిన్గా మనకి ఎగ్జామ్లో అడగడానికి అయితే ఉండే ఇండెక్స్లు. సో మీరు ఎగ్జామ్ వెళ్ళే ముందు వెళ్ళే రోజు రేపు ఎగ్జామ్ అనగా ఈ రోజు చూసుకున్నా సరిపోతుంది. ఇండెక్స్లు ఒక పేజ్లో నేను ఎలాగైతే పేజీలు రాసినా సో ఆ విధంగా అయితే రాసుకోండి. చాలా ఇంపార్టెంట్ అయిన ఇండెక్స్ ఇవి, కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది ఇండెక్స్. ఈవెన్ ఎస్ఎస్సి జీడీ కానీ ఆర్ఆర్బీ కానీ, సో స్టేట్ ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్స్ కానీ, ఏ దేంట్లో అయినా ఇండెక్స్ నుంచి అయితే డెఫినెట్గా క్వశ్చన్ అయితే. స్టేట్లో అయితే ఏంటంటే మనకి ఇట్లా ఏ బీసీ అని ఇట్లా స్టేట్మెంట్స్ ఇస్తాడు. సో అయితే మనకి ఎస్ఎస్సి జీడీలో ఏంటంటే మనకి సింపుల్గా క్వశ్చన్ ఇస్తాడు, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఎంత, ఫస్ట్ స్టేట్ ఏది, ఓకేనా. సో ఇట్లా ఇస్తాడు. అదే ఒకవేళ ఈ స్టేట్ ఎగ్జామ్లో ఎట్లా ఇస్తారు, ఇప్పుడు గ్లోబల్ పీస్ ఇండెక్స్ ఉంటే దాన్ని విడుదల చేసిన సంస్థ Institute for Economic and Peace Index. తర్వాత దీంట్లో నూట అరవై మూడు దేశాలు కానీ ఇచ్చారు. సో ఫస్ట్ ఐస్లాండ్ వచ్చింది, India rank one twenty six place. So రెండు వేల ఇరవై రెండులో India rank one twenty eight, పై వాటిలో ఏది సరైందని సో ఈ విధంగా ఇస్తారు. సో ఇది ఈ రోజు అయితే వీడియో. రేపు ఐఎన్సీ గురించి చెప్పుకుందాం, ఇండియన్ నేషనల్ మూవ్మెంట్లో ఐఎన్సీస్ గురించి. అంతేకాకుండా పోర్చుగీస్ వారి రాకపోకలు ఇంపార్టెంట్ ఏంది, ఈ ఐఎన్సీలో కాకుండా మనకి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటులో ఎక్కడెక్కడ తిరుగుబాటు జరిగిందో ప్లేస్ డెఫినెట్గా ఇస్తారు. సో దానికి ట్రిక్స్ ఉన్నాయి. సో వాటితోటి నేను రేపు మళ్ళీ క్లాస్లో కలుస్తాను. సో ఇదైతే ఈరోజు video. Thank you thank you for watching. Have a nice day.